Surekhavani కూతురు ఇప్పుడు సినిమాలలో బిజీగా ఉంది. amardeep, supritha కలిసి ఒక సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. అర్ధరాత్రి దాటినా కూడా నిర్విరామంగా షూటింగ్ చేస్తూ ఉన్నారు. ఈ మూవీ సెట్లో tasty teja, subhashree సందడి చేశారు. బిగ్ బాస్ షోకి వెళ్లక ముందే amardeep కు సినిమా అవకాశం వచ్చిందట. అయితే బిగ్ బాస్ ఆఫర్ రావటం, ఆ సీజన్లో చివరి వరకు నిలబడటం, రన్నర్గా నిలవటం అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ షో వల్ల amardeep కు మంచి క్రేజే వచ్చింది. ట్రోలింగ్ జరిగినా కూడా ఫేమస్ అయిపోయాడు. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తరువాత మొదలుపెట్టిన సినిమా ఇదే కావడంతో మరింత హైప్ క్రియేట్ అయింది. అందులో సురేఖవాణి కూతురు supritha హీరోయిన్ చేయడంతో ఈ సినిమాకి పాజిటివ్ బజ్ వస్తుంది. అంతేకాదు హాట్ టాపిక్గా కూడా మారుతోంది. supritha, amardeepలు ఈ మూవీ షూటింగ్ కోసం బాగానే కష్టపడుతున్నారు. ఆ మధ్య జరిగిన షెడ్యూల్, సెట్స్ విశేషాలను supritha తన సోషల్ మీడియాతో పంచుకుంది. ఇక ఇప్పుడు జరుగుతున్న షెడ్యూల్కి సంబంధించిన అప్డేట్ని కూడా త్వరలో ఇవ్వబోతున్నారు. శనివారం నాడు అర్ధరాత్రి దాటినా కూడా షూటింగ్ చేశారట. చివరికి తెల్లవారుజామున 3 గంటలకు ప్యాకప్ చెప్పారట. ప్రస్తుతం supritha ఢిల్లీకి వెళ్ళింది. supritha ప్రస్తుతం లేట్ నైట్ షూట్లను కూడా బాగానే ఎంజాయ్ చేస్తోంది. శనివారం జరిగిన షూట్లో tasty teja, subhashree వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు. amardeep, supritha, tasty teja, subhashree కలిసి దిగిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం supritha ఢిల్లీలో సందడి చేస్తోంది. ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ ఎంజాయ్ చేస్తోంది. సురేఖవాణి కూతురుగా supritha ఎంట్రీ ఇస్తున్నా కూడా ఈ మొదటి సినిమాతోనే ఆమె నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ మూవీ హిట్ అయితేనే suprithaకు నెక్స్ట్ ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.